Welcome to Rajaneethi. మొన్న ముక్కోటి ఏకాదశి సందర్భంగా చాలామంది ప్రముఖులు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. సో ఈ సందర్భంగా ఎలా అంటే భక్తుల తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా ttd కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. అంతవరకు బాగానే ఉంది. చాలామంది ప్రముఖులంతా కూడా స్వామివారి దర్శనానికి వచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది మంత్రులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, అలాగే ఎమ్మెల్యేలు, కొంతమంది వైసీపీ నాయకులు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు వీళ్ళంతా కూడా స్వామివారి దర్శనానికి వచ్చారు. వీళ్ళందరికీ ttd అధికారులు ప్రోటోకాల్ దర్శనాలు ఏర్పాటు చేశారు. సాధారణంగా ప్రోటోకాల్ ప్రకారం ప్రజాప్రతినిధుల కంటే న్యాయమూర్తులకి ప్రయారిటీ ఇవ్వాలి, దర్శనానికి ముందు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. కానీ ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ముందు పంపారు, న్యాయమూర్తుల్ని వెయిట్ చేయించారంట. న్యాయమూర్తులను 11వ కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టి 2 గంటల పాటు వెయిట్ చేయించారు. అలాగే వాళ్ళకి దర్శనం టికెట్లు ఇవ్వటానికి కూడా వాళ్ళని వెయిట్ చేయించారు, గంటకు పైగా వెయిట్ చేయించారు. దర్శనానికి వచ్చిన న్యాయమూర్తుల్లో ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు. ఇంకా మిగతా రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్టు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇంకా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్టు న్యాయమూర్తులు కూడా ఉన్నారు. ttd అధికారుల వ్యవహార శైలి మీద ఒకరిద్దరు న్యాయమూర్తులు ఈ సందర్భంగా మండిపడ్డట్టు తెలిసింది. ఎందుకంటే వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించి ఇబ్బంది పెట్టినందుకు. ఒక న్యాయమూర్తికి కేటాయించిన కాటేజ్లో అయితే సివరేజ్ ప్రాబ్లం కూడా వచ్చింది, తీవ్ర అసౌకర్యానికి గురయ్యారని కూడా తెలిసింది. అంటే ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి, బట్ వాళ్ళని సరిగా పట్టించుకోలేదు, సరిగా ట్రీట్ చేయలేదు అని అర్థం అవుతుంది. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన విఐపీలకి ఇబ్బంది కలిగినప్పుడు ఆ బ్యాడ్ ttd మీద కంటే రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. జనరల్గా అనుకుంటారు ఏంటి ప్రభుత్వం, ఏంటి ముఖ్యమంత్రి అనుకుంటారు, అలాగే అనుకుని ఉంటారు వాళ్ళు కూడా. ttd అధికారుల చర్యల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా పర్వదినాల సమయాల్లో అప్రమత్తంగా ఉండాలి, నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలి. జడ్జీలను వెయిట్ చేయించిన అధికారులు తమకు కావలసిన వాళ్ళకి మాత్రం రెడ్ కార్పెట్లు పరిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి నిరంతరం భజన చేస్తూ తెలుగుదేశం పార్టీ వార్తలు, లోకేష్, చంద్రబాబు ఫోటోల్ని నిషేధించిన మీడియా సంస్థ ఎన్టీవీ. ttd అదనపు eo venkaiah chowdary ఆ ఛానల్ చైర్మన్కు పండగ మర్నాడు ప్రత్యేక దర్శనాలు, వంది మాగదులతో మర్యాదలు చేయించడం మీద విమర్శలు వస్తున్నాయి. ఆ చైర్మన్ కొండ మీద కట్టిన గెస్ట్ హౌస్కి స్వయంగా ఏఈఓ వెళ్ళి అక్కడే ఆయనతో గంటపాటు సమావేశమయ్యారని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. ఆ గెస్ట్ హౌస్ ముందు ఆగిన ఏఈఓ కారు ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. అలాగే జగన్మోహన్ రెడ్డికి అనుకూల మీడియాగా పేరొందిన TV9 ప్రతినిధి రజనీకాంత్ కూడా గతంలో ప్రత్యేక దర్శనాలు చేయించారని, ఆయన అయితే ఏఈఓ క్యాంప్ ఆఫీస్లోనే 5-6 గంటలు గడిపాడని, తిరుమల మీడియా వర్గాల ద్వారా తెలిసింది. చాలా రోజుల క్రితమే చెప్పారు ఇలా చేశారు అని నాతో. కాకపోతే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ప్రస్తావిస్తున్నా. అంటే వీళ్ళంతా కూడా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించే మీడియా వ్యక్తులు, వీళ్ళకి ప్రత్యేక గౌరవాన్ని ఇచ్చారు aeo venkaiah chowdary. ఈ గౌరవం మిగతా వాళ్ళకి ఎవరు ఆయన ఏఈఓతో ఇంత సమయం గడిపే అదృష్టం ఏ ఇతర మీడియా ప్రతినిధులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఈవెన్ మంత్రులకు కూడా ఉండదు. రెస్పాండ్ అవరు ఆయన. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏఈఓగా బాధ్యతలు తీసుకున్న వెంకయ్య చౌదరి తెలుగుదేశం ఎమ్మెల్యేలు, టీడీపీ అనుకూల మీడియా ప్రతినిధులు అంటే పెద్ద లెక్క ఉండదు ఆయనకి. చాలామంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదే చెప్తారు, ఆయన అసలు ఫోన్లు కూడా ఎత్తరు, రెస్పాండ్ అవ్వరు అని. కొండ మీద వైసీపీ అనుకూల మీడియా ప్రతినిధులకే పెద్దపీట వేస్తారు, ముందుగా ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకే షేర్ చేస్తారని మిగతా మీడియా సంస్థల ప్రతినిధులు వాపోతూ ఉంటారు. నాకు కూడా చాలాసార్లు చెప్పారు గతంలో. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్ నిరంకుశ పాలన మీద పోరాటం చేసిన జర్నలిస్టులు మూర్తి, వెంకటకృష్ణ, సాంబశివరావు ఇట్లా చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరి మీద కేసులు పెట్టారు. విచారణ పేరుతో వేధించారు వాళ్ళని. మీడియా సంస్థలను కూడా వేధించారు. TV5, ABN, ఈనాడు లాంటి యాజమాన్యాలను వేధించారు. అప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు జగన్ కొమ్ము కాసిన మీడియా అధిపతులు, జర్నలిస్టులు వాళ్ళకి అప్పుడు నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తుంది అనుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనులు చూశాక అప్పుడు ఇప్పుడు వాళ్ళదే నడుస్తుంది అనుకోవాలి. టీటీడీలో తెలుగుదేశం పార్టీ ప్రతినిధులకు కానీ, చైర్మన్లకు కానీ వీళ్ళందరికంటే ఎక్కువగా మర్యాదలో వీళ్ళకి చేస్తున్నారు. దీని మీద టీడీపీ కేడర్ మండిపడతా ఉంది. నిజం చెప్పాలంటే ఈ వెంకయ్య చౌదరి కూడా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధితుడే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బాధితుడు. ఆయన కూడా వేధించే ప్రయత్నం చేశారు అధికారంలోకి వచ్చిన తర్వాత. అయితే అదృష్టవశాత్తు ఆయన వాళ్ళ బారిన పడలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అనేది తెలియట్లేదు. ఈ దర్శనాల విషయానికి వస్తే మళ్ళీ ప్రస్తుతం కార్పొరేషన్ చైర్మన్లు కూడా అసంతృప్తిగా ఉన్నారు. వైకుంఠ ఏకాదశి రోజు కనీసం మాకు మా కుటుంబ సభ్యుల వరకన్నా దర్శనం అవకాశం ఇవ్వండి అంటే అవకాశం ఇవ్వలేదని చెప్తున్నారు. VIP recommendation లెటర్తో కుటుంబ సభ్యులను మాత్రం అలౌ చేస్తామని చెప్పిన అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు మాత్రం మినహాయింపించారు ఇక్కడ. ఎందుకంటే మొన్న లెటర్స్ రిలీజ్ చేశారు కదా, వైసీపీ వాళ్ళు దర్శనాలు చేసుకుంటే వీళ్ళకి అవకాశం ఇచ్చారని తెలుగుదేశం సోషల్ మీడియాలో గొడవ అయితే, లేదు లేదు వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీ లెటర్స్తో వచ్చారని ఆ లెటర్స్ బయటికి బహిరంగపరిచారు. అందులో వరుదు కళ్యాణి లెటర్ హెడ్ మీద, లెటర్ మీద రోజా గారు, తలశిల రఘురామ్ లెటర్తో దేవినేని అవినాష్ వీళ్ళందరూ కూడా దర్శనాలు చేసుకున్నారు. సో అంటే వీళ్ళేం కుటుంబ సభ్యులు కాదు, వీళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ పార్టీలో వాళ్ళకి సహచరులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళకైతే అవకాశం ఇచ్చారు. వేరే టీడీపీ వాళ్ళకి మాత్రం మీ కుటుంబ సభ్యుల వరకే మీ లెటర్ మీద అనుమతిస్తాం దర్శనానికి, బయట వ్యక్తులను అనుమతించమని ఇబ్బంది పెట్టారు. రూల్ అంటే అందరికీ ఒకటే ఉండాలి, కానీ తెలుగుదేశం వాళ్ళకి ఒక రూలు, వైసీపీ వాళ్ళకి ఇంకో రూల్ ఏంటి అసలు? ఇదంతా చూస్తూ ఉంటే మనం అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అన్న అనుమానం కూడా తెలుగుదేశం వాళ్ళకి వస్తూ ఉంది. ttd అధికారులు వైసీపీ వాళ్ళతో అంటగాగటం మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. అధికారులు ఇలా చేస్తున్నప్పుడు మరి ttd పాలకవర్గం ఏం చేస్తుంది? వాళ్ళ వల్ల కానప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి దీన్ని తీసుకెళ్ళాలి కదా. ఎవరెవరైతే అధికారులు వైసీపీ కోవర్ట్లుగా పనిచేస్తున్నారో వాళ్ళ విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి. ముఖ్యమంత్రి కూడా చర్య స్పందించాలి, లేకపోతే చెడ్డ పేరు ఆయనకే వస్తాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళదే హవా, కూటమి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళదే హవా అంటే అది ఖచ్చితంగా తీవ్రమైన వ్యతిరేకత, అసంతృప్తికి కారణం అవుతుంది. ముఖ్యంగా aeo venkaiah chowdary వ్యవహార శైలి మీద, ఏకపక్ష పోకడల మీద అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన పేషీలో ఉన్న ఉద్యోగుల్లో 10 మందిలో 7 వైసీపీ అనుకూలురని చెప్తున్నారు. గతంలో ఆర్జితం సేవల కేసులో నిందితుడిగా ఉన్న కరుణాకర్ రెడ్డి సన్నిహితుడు ఇప్పుడు వెంకయ్య చౌదరికి సీసీకి ఉన్నారు. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి ప్రోటోకాల్ చూసిన వ్యక్తి ఇప్పుడు ఆయన పేషీలో కీలకంగా ఉన్నారు. బహుశా అందుకేనేమో మొన్న మధ్య భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు కదా, తిరుమలలో ttdలో అంతా నా మనుషులే ఉన్నారు, నేను చిటుకేస్తే చేమ చిటుక్కుమన్నా అన్నీ నాకు తెలిసిపోతాయని బహిరంగ మీడియా ముందు చెప్పాడు భూమన కరుణాకర్ రెడ్డి. అంటే ఇలాంటి వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన ధైర్యంగా ఆ మాట చెప్పుకుంటాడు. తిరుమల కొండ మీద ఇంకా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించే అధికారులని సరి చేయకపోతే ఆ బ్యాడ్ ప్రభుత్వం మీదగా పోతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.